హాయ్ అండి, నేను మీ మధు. సక్సెస్ఫుల్గా కార్తీక మాసం అయితే కంప్లీట్ అయిపోయింది. కార్తీక మాసం చేసిన వాళ్ళు ఇక నుంచి నాన్ వెజ్ తినేయొచ్చు అని అనుకుంటారు. ఆగండి ఆగండి, కార్తీక మాసం కంప్లీట్ అయిపోయిన కార్తీక అమావాస్య మరుసటి రోజు పోలి పాడ్యమి వస్తుంది. ఈ పోలి పాడ్యమి రోజున పోలి అనే ఒక భక్తురాలు ఎటువంటి ఆడంబరాలకి పోకుండా ఆ దామోదరుని నిండు మనస్సుతో ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఆరాధించడం వలన ఆవిడ పాడ్యమి రోజు స్వర్గానికి వెళ్తుంది. ఆవిడ స్వర్గానికి వెళ్ళిన కారణంగా అందరం కూడా ఈ పోలి పాడ్యమి రోజున దీపాలు అనేవి వెలిగించుకుంటారు. ఈ రోజున 32 దీపాలు లేదా 33 దీపాలను వెలిగించుకోవాలి. చెరువులు కాలువలు అందుబాటులో ఉండేవారు అక్కడికి వెళ్ళి ఈ దీపాలు అనేవి వదిలిపెడతారు. అలా కుదరలేని వాళ్ళు ఇంటి దగ్గర తులసి చెట్టు దగ్గరలో ఈ దీపాలను వెలిగించుకోవచ్చు. వినాయకుడిని పూజించుకొని తర్వాత దామోదరుని కూడా పూజించుకోవాలి. ఇక్కడ చాలామందికి తెలియని విషయం ఏంటంటే దామోదరుని ఎలా పూజించాలి. దామోదరుని అనగా చెరువులు కాలువల దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఆ చెరువులో నుంచి మట్టి లేదా కొంచెం ఇసుకను తెచ్చి ఒడ్డు మీద పెట్టి స్వామివారిగా భావించి పూజిస్తారు. తర్వాత దీపాలను వదిలిపెడతారు. ఇదే విధంగా ఇంటి దగ్గర కూడా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు అయినా సరే ఇసుకను తెచ్చుకుని ఆ ఇసుకను దామోదరునిగా పెట్టి పూజించుకోవాలి. తర్వాత స్వామివారికి హారతిచ్చి తాంబూలాన్ని కూడా సమర్పించుకోవాలి. ఇక్కడ ఈ రోజున ముత్తైదువులకు ఎవరికైనా సరే మీ శక్తి కొలది తాంబూలం ఇచ్చినా భోజనం పెట్టినా కూడా మీకు చాలా పుణ్యం కలుగుతుంది. ఏం చేసినా సరే నిండు మనసుతో స్వామివారి మీద భక్తి శ్రద్ధలు కలిగి పూజించాలి. ఇలా ఈ రోజున బ్రాహ్మణునికి దీపదానం చేసినా స్వయంపాక దానం చేసినా కూడా చాలా మంచిది.